మీ అందరూ కూడా ఎన్నో త్యాగాలతోటి ఇప్పటి వరకు పార్టీకి అండగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో పార్టీ నమ్ముకున్న కార్యకర్తల కోసం కొన్ని ప్రత్యేకమైన మీకోసం తీసుకురాబోతుంది అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. BC,SC,STమైనారిటీ వర్గాలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మీ పట్ల భావోద్వేగం నాకుంది, మీ పట్ల బాధ్యత తీసుకుంటాను, మీ అభివృద్ధి కోసం కృషి చేస్తాను. నా చివరి క్షణం వరకు కూడా మీకు అండగా ఉంటాను. మీకు ప్రభుత్వ ఫలాలను కానీ అభివృద్ధి ఫలాలను కానీ మీకు అందిస్తాను. కాబట్టి సోదరులందరూ అర్థం చేసుకోవాలి. ఈ 4 సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిస్తే ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి, మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏంటి? ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు కట్టాడా? మంచి నీళ్లున్నాయా? ఒక్క ఎకరాకు సాగునీరు ఇచ్చాడా? ఏం చేశాడు? 100 పడకల ఆసుపత్రి అన్నాడు, ఒక్క పడక పెంచలేదు. మహిళల కోసం తెలుగుదేశం పార్టీ ఆది నుంచి కూడా ఎప్పుడూ మహిళా అభివృద్ధికి కట్టుబడింది. SC,ST,BC,మైనార్టీ వర్గాలకి మరి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. సామాజిక న్యాయం అంటే అది బస్సు యాత్ర కాదు. సామాజిక న్యాయం అంటే సమాజంలో అన్ని వర్గాలకి ఫలితాలను, ప్రజాస్వామ్య ఫలితాలను అందించాలి, రాజ్యాధికారాన్ని కల్పించాలని గొప్ప ఆలోచన చేసిన పార్టీ, గొప్ప నాయకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.